పండుగ. మహిళల పండుగ అంటే ప్రకృతి పండుగ. ప్రకృతి పండుగ అంటే అంత పచ్చదనం, ఆకులు, అలములు, చెట్లు, చేమలు, పండ్లు, పుష్పాలు, ఆ విధంగా ఇవన్నీ బాగుండాలని చేసుకునేటువంటి పండుగ ఇది. ఈ ఆ పండగ ఎంత ప్రకృతి ఎంత బాగుంటే మన మహిళలు అంత బాగుంటారు. మహిళలు ఎంత బాగుంటే మన ఇళ్ళు అంత బాగుంటాయి. అన్ని ఇళ్ళు బాగుంటే సమాజం బాగుంటుంది. ఆ సందర్భంగా మీ అందరికీ నేను అభినందనలు తెలియజేస్తూ, అలాగే మీరు మీ కుటుంబంలో అందరూ బాగుండాలని కోరుకుంటూ, అందరికీ మంచి బతుకు ఉండాలని కోరుకుంటూ, గౌరమ్మను కోరుకుంటూ చేసుకునే పండుగ ఇది. మీకంటే కూడా ఇది మహిళలు ఎందుకని అంటున్నానంటే, ప్రకృతి మహిళ ఒకటే. అదేవిధంగా మహిళలు తమకంటే తమ కుటుంబంలోని తమ తల్లిదండ్రులు, తమ భర్త, అన్న అన్న తమ్ముళ్ళు, బిడ్డలు వాళ్ళ బాగు కోరుకుంటారు. మేమేమంటున్నామంటే మీరు కూడా బాగుండాలని. మీరు బాగుంటేనే, మహిళలు బాగుంటేనే అందరూ బాగుంటారు. ఆ విధంగా మీరు కుటుంబాలు అన్నీ బాగుండే విధంగా గౌరమ్మ ఆశీస్సులు మీ అందరికీ లభించాలని కోరుకుంటూ మీ అందరికీ మరొకసారి ఈ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. అలాగే ఎల్లుండి జరగబోయేటువంటి దసరా పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ మీరందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటూ హృదయపూర్వక నమస్కారాలతో సెలవు. Thank you.